శమంతక పంచకం కథ, కురుక్షేత్ర యుద్ధానికి మూలకథ. మహాభారతాన్ని ఉగ్రశ్రవసుడు చెబుతుండగా శౌనకాది మునులు అడిగారు, మహాభారత యుద్ధం ఎందుకు జరిగింది? దానికి మూలమేమిటి? శమంతక పంచకం అనే ప్రదేశానికి కారణమేమిటి? అప్పుడు ఉగ్రశ్రవసుడు ఇలా వివరించాడు. కృతయుగం చివర్లో దేవతలు, దానవుల మధ్య యుద్ధం జరిగింది. త్రేతాయుగం చివర్లో రామాయణంలో రాముడికి రావణుడితో యుద్ధం జరిగింది. ద్వాపరయుగం చివర్లో కౌరవుల పాండవుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఇవన్నీ కేవలం యుద్ధాలు కాదు, కాలచక్రంలో జరిగే ధర్మాధర్మాల పోరాటాలు. త్రేతా ద్వాపర సంధికాలంలో జమదగ్ని కుమారుడు పరశురాముడు క్షత్రియుల పట్ల కోపంతో 21 సార్లు భూమి ప్రదక్షిణ చేసి వారి రక్తంతో 5 రక్తమడుగులు, పాండ్స్ ఆఫ్ వేక్ సృష్టించాడు. వీటినే శమంతక పంచకం అంటారు. ఆయన స్థాపించిన అదే ప్రదేశంలో తరువాత కౌరవులు పాండవులు యుద్ధం చేశారు. అందుకే అది కురుక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక మహాభారత కథ మొదలయ్యే సన్నివేశం. అర్జునుడి మనుమడు జనమేజయుడు ఒక యజ్ఞం నిర్వహిస్తుండగా ఒకరోజు దేవతల శునకం అయిన సరమకుమారుడు అక్కడ ఆడుకుంటూ వస్తాడు. జనమేజయుని తమ్ములు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు ఆ శునక పిల్లను కొడతారు. ఆ శునకం తన తల్లి సరమ దగ్గరకు వెళ్లి కన్నీళ్లతో కథ చెబుతాడు. సరమ కోపంగా వచ్చి, నిజాన్ని తెలియకుండా నిస్సహాయులపై దాడి చేయడం అధర్మం, ఇలాంటి వారికి నష్టాలు తప్పవు అంటూ హెచ్చరిస్తుంది. ఈ మాటలు విని జనమేజయుడు పశ్చాత్తాపంతో శాంతి కర్మలు చేయాలని నిర్ణయించుకుని సోమశ్రవుడు అనే మునిని తన యజ్ఞానికి పురోహితుడిగా నియమిస్తాడు. ముగింపు. ఇలా శమంతక పంచకం కథ ద్వారా మనకు కురుక్షేత్ర యుద్ధానికి ఉన్న దైవిక, చారిత్రక నేపథ్యం తెలుస్తుంది. ఇది కేవలం యుద్ధమే కాదు, ఆ ధర్మానికి, పరమార్థానికి మధ్య జరిగిన గాథ. ఇలాంటి మహాభారత రహస్యాలు తెలుసుకోవాలంటే Hindu Purana vani channel subscribe చేయండి.